Hello, most demanded item Jimmy Choo sarees అయితే వచ్చేసాయండి, ఒకసారి చూసేయండి. So one by one colours అయితే చూపిస్తాను. ఇందులో కొన్ని కలర్స్ అవైలబుల్ కలర్స్ మాత్రమే ఉన్నాయండి, మిగతా కలర్స్ అయితే అయిపోయినాయి. సో అవైలబుల్ ఏవేవి ఉన్నాయని అడుగుతున్నారు, ఇందులో ఈ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఒకసారి చూసేయండి, ఫోర్ కలర్స్ ఉన్నాయి. సో వన్ బై వన్ అయితే చూసేద్దాం. ఫుల్ డిమాండెడ్ అండి, మార్కెట్లో ఫుల్గా హల్చల్ చేస్తుంది. స్టాక్ అవుట్ అయితే అయిపోతుంది అనమాట. సో మళ్ళీ రీస్టాక్ ఈ కలర్స్ మాత్రమే వచ్చాయి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సో వావ్ అండి, సూపర్ కలర్, చాలా లైటిష్ పడుతుంది ఏంటో తెలియట్లేదు. సో ఫ్రంట్ కెమెరా కాబట్టి అలా అయితే పడుతుంది. డార్క్ కలర్ అండి, లావెండర్ షేడ్, ఒకసారి చూసేయండి. సూపర్ కలర్ కాంబినేషన్ అనమాట. సో ఓపెన్ అయితే చేయట్లేదు, అన్ని శారీస్ కూడా ఇలాగే చూపించేస్తాను, ఒకసారి చూసేయండి. మొత్తం శారీ అంతా కూడా మీకు సిరోజ్కి వర్క్ అనేది వస్తుంది అనమాట. సో బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది, బ్లౌజ్ కూడా సిరోజ్కి వర్క్ అనేది వచ్చేస్తుంది. సో బార్డర్ అయితే చూసేయండి, మొత్తం మగ్గం వర్క్ ఈ విధంగా అన్నమాట. లావెండర్ షేడ్ అండి. వావ్, నెక్స్ట్ కలర్ ఒకసారి చూసేయండి, పీచ్ కలర్ అన్నమాట. ఇంకా చెప్పాలి అంటే ఇటక పొడి కలర్ అంటారు కదా, ఆ కలర్. సో ఈ కలర్స్ అన్ని లైటిష్ పడుతున్నాయి. సో నెక్స్ట్ కలర్ చూసేద్దాం, బ్లూ కలర్ అండి. అసలు కలర్స్ బయట చాలా బాగున్నాయండి. ఆల్మోస్ట్ మీ అందరికీ తెలుసు కదా, ఈ కలర్స్ అన్ని తెలిసే ఉంటుంది. సో ఈ ఫ్యాబ్రిక్ తెలుసు, ఈ మోడల్ కూడా తెలుసు. ఇన్స్టాలో ఎంత ట్రెండ్ అవుతుందో. క్వాలిటీ అస్సలు ప్రాబ్లం లేదండి, ఒకసారి దగ్గర నుంచి చూసేయండి. ఫస్ట్ క్వాలిటీ ఎప్పుడు మన దగ్గర అయితే సెకండ్ క్వాలిటీస్ అట్లా ఏముండదు, ఎప్పుడు కూడా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తాం మనం. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్. అసలు మార్కెట్లో ఏంటండి బాబు ఇంత భయంకరంగా ప్రైజెస్ చెప్తున్నారు, నేనైతే షాక్ అయిపోయాను అనమాట. కొన్ని పేజెస్లో అయితే రెండు వేలు మూడు వేలు అట్లా ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని బెటర్గానే ఉన్నాయి, కొన్ని అయితే మరీ ఘోరంగా ఉన్నాయి. సో నెక్స్ట్ కలర్ చూసేద్దాం, గ్రీన్ అండి, గ్రీన్ కలర్.